హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Mana prakruthi J K channel. Video చాలా లేట్ అయిందండి, ఎడిటింగ్ చేయడం చాలా లేట్ అయింది కొన్ని పనుల వల్ల. పొలం తీసుకున్నామని చెప్పాను కదా, ఇప్పుడు ఆ పొలంలో వరి వేసేందుకు కొన్ని పనులు జరిగాయి, వాటిని చూపిస్తున్నాను. పొలం తీసుకున్నప్పటి నుంచి దాంట్లో ఎంతవరకు సారం ఉందో తెలీదు. ఇది మన దేశీ ఆవు పేడండి. ఇది తెప్పించి అక్కడక్కడ వేసేసి దాన్ని అట్లా నెరిపి కొన్ని రోజులు ఆరబెట్టాలి. దాని తర్వాత దున్నించాలి. అది పచ్చిపేడ కదండి, చాలా కష్టం ఉంది. ఈ కష్టము అందరూ పడలేరండి. ఏంటంటే దాని గురించి తెలిసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఇలాంటి పనులు మంచిగానే చేస్తారు, ఇష్టంగా ఇష్టంగా కూడా చేస్తారు. అది తడిపేడ అవ్వడం వల్ల చాలా కష్టమైపోయిందనమాట. కొన్ని కొన్ని పనులకైతే మనుషులు మనం ఎంత రమ్మన్నా కూడా రారు, మనుషులు కూడా దొరకరనమాట తొందరగా ఈ పనులు చేయడానికి. అదంతా అక్కడక్కడ కుప్పలు వేసేసి కాస్త వెడంగా అనేసి ఫస్ట్ ఆరిపోవాలన్నమాట. ఆరిన తర్వాత ఈ విధంగా దున్నాలి. ఈసారి ఈయననే నేను దున్నుతానని చెప్పేసి తీసుకున్నారు. చాలా మంచిగా అనిపించిందట ఆయనకి. ఈయననే దున్నుతున్నాడు అనమాట.
ఈ విధంగా దున్నిన తర్వాత దీంట్లో నవధాన్యాలు వేసుకోవాలి. నవధాన్యాలు వేసుకొని అవి మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి దాంట్లో కలయి దున్నేసుకోవాలన్నమాట. ఆ విధంగా సారవంతం చేసుకున్న తర్వాత వరి పైరుని నాటుకోవాలి. ఇది పెద్ద ప్రాసెసే. మనకేంటంటే నీళ్లు తక్కువ ఉన్నాయి. నీళ్లు తక్కువ ఉండడం వల్ల మనం దానికి భూమికి ఎక్కువ బలాన్ని ఇచ్చేసి అప్పుడు నీళ్లు తక్కువ ఉన్నా కూడా మంచి పైరు పైరు బాగా పెరుగుతుందన్నమాట. అందుకని ఆవు పేడ, నవధాన్యాలు ఈ విధంగా చల్లుకోవాలి. ఇవి ఇవండి నవధాన్యాలు. నవధాన్యాలు అంటే తెలుసు కదా అందరికీ. బొబ్బర్లు, నువ్వులు, ఉలవలు అన్నీ తొమ్మిది రకాలు అన్నమాట. ఈ తొమ్మిది రకాలు భూమిలో చల్లుకుంటే ఏంటంటే బాగా సారవంతం. నలభై ఐదు రోజులు మొక్కలని మనం భూమిలో కలయదున్నాలన్నమాట. ఇవి మొక్కలు వస్తాయి కదా, ఈ నవధాన్యాలు చల్లిన తర్వాత నీళ్లు పెడతాము. నీళ్లు పెట్టిన తర్వాత అవి నలభై ఐదు రోజులు మొక్కలు అయిన తర్వాత వాటిని అందులోనే కలయదున్నేసుకోవాలన్నమాట. చాలా బలం. ఆ విధంగా చల్లి రెండిటిల్లో చల్లించేసాము. రెండిటిల్లో చల్లించిన తర్వాత దానికి నీళ్లు పెట్టేసామన్నమాట. ఇది దొండపాదండి. దీన్ని తీసుకొచ్చి పెట్టాము, బాగానే పెరిగింది. మేము నీళ్లు పక్క పొలంలో నుంచి తీసుకుంటున్నాం అనమాట. అత అతను ఇస్తున్నాడు బాగానే. ఈ వరికి ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల వరిలో నీళ్ళు వరిలో నీళ్లు నిలిపించి పండిస్తారు చాలామంది. నీళ్ళు జానడు అంత పెట్టుకొని నీళ్ళు ఎప్పటికీ వరిలో అట్లా నీళ్లు నిలవ ఉండి అందరూ అట్లా పెంచుతారనమాట. మనం ఆ విధంగా కాదు, విజయరామ్ గారు చెప్పిన విధంగా నీళ్ళు పదిహేను రోజులకు ఒకసారి, ఫస్ట్ వారానికి ఒకసారి ఇవ్వాలి. తర్వాత కొన్ని ఒక నెల తర్వాత పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. అట్లా పైరు మనకి ఆ విధంగా మంచిగా పెరుగుతుంది. ఏం లేదు, చాలా బాగా పెరుగుతుంది. కాకపోతే జీవామృతం మాత్రం ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇస్తేనే దానికి చాలా బలం అన్నమాట. ఆ బలంతో నీళ్లు తక్కువ ఉన్నా కూడా పెరుగుతుంది. మేము మాది గంటన్నర ప్రయాణం పొలానికి, మా ఇంటి నుంచి గంటన్నర. అక్కడికి వెళ్ళే వరకే పదకొండు అవుతుంది. అప్పుడు పనులు మొదలుపెట్టి సాయంత్రం వరకు చేసేవాళ్ళం. ఇది కూరగాయల కోసం అన్నమాట. పక్కన కాస్త స్థలం ఉంది కదా, దాంట్లో మనం కూరగాయలు వేసుకుందాం అనేసి మళ్ళు చేసుకున్నాం.
అగో అట్లా అన్ని ఆకుకూరలకి అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మడి చేసుకొని దాంట్లో అన్నీ వేసుకునేవాళ్ళం అన్నమాట. కొన్ని బాగానే కోసుకోగలిగామండి. కొన్ని ఏమైందంటే మేము వెళ్ళే వరకే ఒక్కొక్కసారి ముదిరిపోవడము, లేకపోతే రాలిపోవడము, పండిపోవడము అట్లా జరిగిపోయినాయి కొన్ని కొన్ని. దానికి ఏం దిగులు లేదు, కానీ ఏంటంటే దగ్గరుంటే ఇంకా బాగా చేస్తాం కదా అన్న నమ్మకం అయితే వచ్చింది. మీకు అక్కడక్కడ చెట్లు కనబడుతున్నాయి చూడండి, అవన్నీ పల్లి అన్నమాట. ఇంతకుముందు పొలం చేసిన వాళ్ళు పల్లి వేశారు అందులో. ఇది ఇంకో రోజండి. ఇది ఏంటంటే పళ్ళ మొక్కలకి పాదులు చేస్తున్నారు. పక్క పొలం మొత్తం నీళ్ళు ఇచ్చినప్పుడు పళ్ళన్నిటికీ మొత్తానికి పారడానికి నీళ్ళు ఆ విధంగా మళ్ళు చేశారనమాట. ఆ డబ్బాలో ఎంచి ఇరవై లీటర్ల డబ్బాలో జీవామృతం తీసుకొచ్చి కొట్టేవాళ్ళం. వచ్చి మాకు ఇది ఒక పని అంటే ఇష్టంగానే చేసేవాళ్ళం. అంత దూరం నుంచి తీసుకొచ్చుకున్నా కూడా ఇష్టంగానే చేసేవాళ్ళం ప్రతి ఒక్క పని. ఆ ప్రేమ ఇష్టము వల్ల మొక్కలు మాత్రం ఏ మాత్రం చెదిరిపోకుండా అన్నీ అన్నీ చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి బతికినాయి, ఏ ఒక్కటి కూడా పోలేదన్నమాట. చల్లగాలి వస్తుంది. ఆ విధంగా సాయంత్రం వరకు చేసేవాళ్ళం. సాయంత్రం వరకు చేసి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ ఇంటికి బయలుదేరేవాళ్ళం. ప్రతిరో ప్రతిసారి మాకు ఇదే పని అనమాట. ఎప్పుడు కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈయన కార్యక్రమాలు ఉన్నప్పుడు వెళ్ళ వెళ్ళకపోయేవాళ్ళం. ఖచ్చితంగా వారానికి ఒకసారి మాత్రం వెళ్ళి వచ్చేవాళ్ళం. వెళ్ళినప్పుడు ఖాళీగా అస్సలు కూర్చోకుండా పని ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం అన్నమాట. అంత ప్రాణం పెట్టి చేస్తుంటేనే ప్రతి ఒక్క మొక్క వస్తుందండి. చాలా సంతోషంగా ఉంటుంది అట్లా చేసుకుంటుంటే. సాయంత్రం అయిపోయింది, ఇక ఇంటికి బయలుదేరామన్నమాట. గంటన్నర ప్రయాణము, అందుకనే ఇక చీకటి పడిపోకుండా వెళ్ళాలనేసి బయలుదేరాము. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఇదండి ఇవాళ వీడియో. వీడియోలు కాస్త లేట్ అవుతున్నాయి. మీకు అందరికీ చూపించాలి ఈ వ్యవసాయం అని చెప్పేసి పెడుతున్నా పెడుతున్నాను తప్ప వేరే ఏం లేదండి. ఈ వ్యవసాయం గురించి అందరికీ తెలవాలి. సరేనండి, నా మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. నమస్కారం.